హాయ్ అండి, బీరకాయ కర్రీ చేసి చూపిస్తా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోండి, గిన్నె పెట్టండి. గిన్నె వేడైన తర్వాత పల్లి నూనె, అరకిలో బీరకాయలు సరిపోను నూనె, మిర్చి ఐదు మిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఒకసారి కలపాలి. ఇది కొంచెం మంచిగా రెడ్గా గోలాలి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. అల్లం పేస్ట్ ఒక స్పూన్, ఒక స్పూను సాల్ట్, హాఫ్ స్పూను పసుపు. ఇవి ఒక్కసారి కలపాలి. ఉల్లిగడ్డ కొంచెం రెడ్ రెడ్గా అయ్యి అల్లం గోలినాక, పచ్చిమిర్చి గోలినాక ఈ బీరకాయ వక్కలు వేసుకొని కలిపి సిమ్లో పెట్టుకొని ఉడికించాలి. ఇప్పుడు బీరకాయ వక్కలు వేస్తున్నా. ఒక్క ఫైవ్ మినిట్స్ మంచిగా పెద్ద స్టవ్ పెద్దగా ఉండగానే గోలియాలి. తర్వాత సిమ్లో పెడితే ఈ బీరకాయలు ఉన్న వాటర్ బయటకు వచ్చి మంచిగా ఉడుకుతుంది. కొద్దిగా కొత్తిమీర, ఒకసారి కలపాలి. కొంచెం వాటర్ వచ్చి కొంచెం వాటరు వక్కలలోనే వాటర్ వచ్చింది. పచ్చిమిర్చి చేసినాం కాబట్టి ఈ కారం బాగా కారం ఉన్నది మళ్ళీ, అందుకే చేస్తున్నా. హాఫ్ స్పూను కారపొడి, ఒక స్పూను ధనియాల పౌడర్. ఇంకొక పది నిమిషాలు అయితే కూర తయారవుతుంది. ముక్కలకు పట్టాలి, సిమ్లో పెట్టి ఉడికిస్తున్నా. బీరకాయ కర్రీ రెడీ.
బీరకాయ కర్రీ వండుతున్నావా?
రెడీ. అన్నంలోకి, చపాతీలోకి, పూరిలోకి అన్నిట్లలో తినచ్చు.
తొందరనే వండుతున్నావు.
ఇక లాస్ట్కు కొత్తిమీర.
ఉమ్.
ఇప్పుడు స్టవ్ బంద్ చేయాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
ఆ, చెప్పు.
కర్రీ మొత్తం రెడీ అయింది. బీరకాయ కర్రీ, చపాతి, పూరి, అన్నం అన్నిట్లలోకి బాగుంటుంది.